నా ప్రసంగాల సమయంలో నేను పెద్ద సంఖ్యలో మతపరమైన ఆచారాలను చర్చించాను. ఆచారాలు, పరమేశ్వరుడికి చేసే పూజ మరియు తోటి మనుషులకు చేసే సేవ ఇతరుల కోసం ఉద్దేశించినవిగా అనిపించవచ్చు, కానీ వాస్తవానికి అవి మన కోసమే. ఇతరులకు సహాయం చేయటం ద్వారా, వారికి సేవ చేయటం ద్వారా, భగవంతుని ఆరాధించడం ద్వారా మనకు సంపూర్ణత లభిస్తుంది. ఇతరులు మన సహాయం నుండి నిజంగా ప్రయోజనం పొందవచ్చు లేదా పొందకపోవచ్చు. కానీ మనం వారికి సేవ చేసినప్పుడు మనం అంతర్గత శాంతి మరియు ఆనందాన్ని అనుభవిస్తాము. దీని గురించి ఎటువంటి సందేహమూ లేదు. పరోపకారం, ఇతరులకు సహాయం చేయటం అని పిలువబడేది వాస్తవానికి తనకు తానుగా చేసుకునే ఉపకారం, తనకు తానుగా సహాయం చేసుకోవడం అన్నమాట. కంచి పరమాచార్య మహాస్వామివారు. శ్రీమాత్రే నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. జయ జయ శంకర హర హర శంకర.